గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలంలోని పాలపర్రు శ్రీ నారసింహ జిల్లా పరిషత్ పాఠశాలలో పూర్వపు విద్యార్థుల సంఘం సహకారంతో A P State Masters Athletics Association ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడు, పద్నాలుగు తేదీల్లో రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ పోటీలు నిర్వహించనున్నట్లు A P Masters Association State General Secretary Manga Varaprasad తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ పోటీలు వయసుల వారీగా నిర్వహించడం జరుగుతుందని, క్రీడాభిమానులందరూ పాల్గొని ఈ కార్యక్రమంను విజయవంతం చేయాలని కోరారు.
అండి, ఈరోజు గుంటూరు జిల్లా పాలపర్రులో నలభై ఐదవ ఆంధ్రప్రదేశ్ మాస్టర్ అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ డిసెంబర్ పదమూడు, పద్నాలుగు, అంటే శనివారం, ఆదివారం ఇక్కడ జరుగుతుంది. ఇందులో థర్టీ ఇయర్స్ నుంచి హండ్రెడ్ ఇయర్స్ వరకు athletes, men and women participate చేయడం జరుగుతుంది. సుమారు నాలుగు వందల యాభై మంది అథ్లెట్స్ పాల్గొంటున్నారు. ఇందులో ప్రతి ఐదు సంవత్సరాలకు ఒక ఏజ్ గ్రూపు, ముప్పై నుంచి ముప్పై నాలుగు ఒక గ్రూపు, అన్ని ఈవెంట్లు అందరికీ ఉంటాయి. అలాగే ముప్పై ఐదు నుంచి ముప్పై తొమ్మిది, నలభై నుంచి నలభై నాలుగు, నలభై ఐదు, నలభై తొమ్మిది, ఇలాగా వంద సంవత్సరాల వరకు ఆడవాళ్ళకి, మగవాళ్ళకి hundred meters, two hundred meters, four hundred meters, eight hundred meters, fifteen hundred meters, five thousand meters run, five K M walk, అలాగే లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్, అలాగే throws, shot put, javelin throw, discus throw, hammer throw, ఇవి plus four into hundred meters relay, four into four hundred meter relay చేయడం జరుగుతుంది. ఇక్కడ మరి గుంటూరు జిల్లా వాళ్ళు ఈ సంవత్సరం, ప్రతి సంవత్సరం ఒక్కొక్క జిల్లాలో చేస్తాము. ఈ సంవత్సరం గుంటూరు జిల్లా వాళ్ళు తీసుకొని ఈ పాలపర్రు స్కూల్లో ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా ఆ, కోరుతున్నాం. ఈ రెండు రోజులు ఇక్కడ ఒక పండగలాగా జరుగుతుంది. మేము ఈ కార్యక్రమం ఏంటంటే, అథ్లెటిక్స్, వెటరన్ అథ్లెటిక్స్ అంటే యాక్చువల్గా up to thirty years thirty years వరకు పిల్లలు అందరూ పాల్గొంటారు. థర్టీ ఇయర్స్ తర్వాత ఉద్యోగాలు రావడం, లేకపోతే ఏజ్ అయిందని మానేయడం జరుగుతుంది. అలాగే మానేయకుండా వాళ్ళు ఇలాంటి కాంపిటీషన్స్ కండక్ట్ చేయడం వలన ఇంకా మేము ముసలాళ్ళం అయిపోలేదు, మేము మా ఏజ్ అయిపోలేదు, మేము ఇంకా చేయొచ్చు అని చెప్పి వాళ్ళ ఉద్దేశంతో మేము conduct every year district level, state level, national level conduct చేయడం జరుగుతుంది. ఇక్కడ స్టేట్ లెవెల్ జరుగుతుంది. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఫిబ్రవరి పదమూడు, పద్నాలుగు, పదిహేను మధ్యప్రదేశ్ జబల్పూర్లో నేషనల్ మీట్ జరుగుతుంది. ఇందులో ఫస్ట్, సెకండ్ వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడికి పంపించడం జరుగుతుంది. అది అయిపోయిన వెంటనే మార్చి ఆ, ఐదు నుంచి ఎనిమిది వరకు బ్యాంకాక్, థాయిలాండ్లో ఇంటర్నేషనల్ మీట్ ఉంది. నేషనల్ మీట్లో సెలెక్ట్ అయిన ఫస్ట్, సెకండ్ వాళ్ళని ఇంటర్నేషనల్ మీట్ కూడా జరుగుతుంది. ఇదే సిస్టంగా ప్రతి సంవత్సరం కూడా district level, state level, national, international level, international లెవెల్లో ఆర్గనైజ్ చేయడం జరుగుతుంది. దీనికి ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క జిల్లా, ఒక్కొక్క స్టేట్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ చుట్టుపక్కల జిల్లాలందరూ కూడా రేపు శనివారం, ఆదివారం వచ్చి ఇక్కడ పాల్గొని, పాల్గొని కూడా వచ్చి చూసి పరిగెడుతున్న వాళ్ళందరికీ ఆ, ఉత్సాహం కలిగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సరే. నా పేరు మంగావర ప్రసాద్, State General Secretary, Andhra Pradesh Master Athletics.